అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy advocate. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పొగాకు రైతులను విస్మరించిందా అంటే అవుననే వ్యాఖ్యలైతే వినిపిస్తున్నాయి. పొగాకు రైతులు అప్పులు తెచ్చి మరీ పంటను పండించి వారి ఇళ్లలో పొగాకును సిద్ధంగా పెట్టుకొని అప్పులు కట్టలేక ఎంతో నరకయాతన అనుభవిస్తున్నారు. కనీసం క్వింటా పొగాకు ముప్పై ఆరు వేలకు అమ్మాల్సిన మొదటి రకం పొగాకు ఈరోజు ఇరవై రెండు వేలకు కూడా కొనే నాదుడే లేక తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పొగాకు రైతులను చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో మోసం చేసినట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఈ పొగాకు రైతుల సమస్యలను అర్థం చేసుకొని కంపెనీసు కొనని పరిస్థితిలో ప్రభుత్వం తరపునే మార్క్ఫెడ్ ద్వారా దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల దాకా పొగాకు రైతుల కాడి నుంచి ప్రత్యక్షంగా కొని రైతుల పక్షపాతిగా ఆ రోజు వైసీపీ ప్రభుత్వం అనిపించుకున్నది. కానీ ఈరోజు ఏడాది కాలంలో పొగాకు రైతులు రాష్ట్ర వ్యాప్తంగా విలవిలలాడిపోతున్నారు. సరే, ఈరోజు ప్రతిపక్షం ఏమైనా పొగాకు మీద ఉద్యమిస్తుందా అంటే ఎక్కడా కనిపించట్లేదు. పొగాకు రైతుల పక్షాన మాట్లాడే నాదుడే లేకుండా పరిస్థితి అయింది. దిగుబడి అప్పులు తెచ్చి అధిక వడ్డీలకు ఖర్చు పెట్టి ఈరోజు పొగాకు అమ్ముడు పోక వాళ్ళ జీవితాలు ఎంత దుర్భరంగా తయారైనాయి అంటే అది వర్ణనాతీతంగా చెప్పవచ్చు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా, అలాగే మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వమే ప్రత్యక్షంగా కొనుక్కొని పొగాకు రైతులకు న్యాయం చేయాలి, వాళ్ళ కన్నీళ్ళు తుడవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.